ప్రభువా, నీ శక్తితో నేను సాతానును తిరస్కరిస్తున్నాను, యేసు నామంలో.
సాతాను వణికిపోయే ప్రార్థన గురించి ఎప్పుడైనా విన్నారా? ఒక్క క్షణం ఆలోచించండి. మీ జీవితంలో శత్రువు, అది భయం, సందేహం లేదా ఏదైనా ఆత్మీయ యుద్ధం, మీ మీద దాడి చేస్తున్నప్పుడు ఒక ప్రార్థనతో అతన్ని వెనక్కి తగ్గేలా చేయగలిగితే, హల్లెలూయా! ఈరోజు మనం అలాంటి ఒక శక్తివంతమైన ఆత్మీయ రహస్యం గురించి మాట్లాడబోతున్నాం. ఈ ప్రార్థన కేవలం మాటల సమాహారం కాదు. అది దేవుని వాక్యముతో నిండిన, ఆత్మశక్తితో జీవం పోసిన ఆయుధం. యాకోబు నాలుగు ఏడులో ఇలా ఉంది: దేవునికి లోబడండి, సాతానును ఎదిరించండి, అప్పుడు అతడు మీ వద్ద నుండి పారిపోతాడు. ఈ వాక్యం మనకు ఒక వాగ్దానం. సరియైన ప్రార్థనతో సాతాను వణకాల్సిందే. మీరు ఈరోజు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. దేవుడు మీ హృదయంలో ఒక మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నాడు. మీ ఆత్మీయ జీవితంలో కొత్త శక్తిని, కొత్త ధైర్యాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఈ ప్రయాణంలో నాతో పాటు రండి. మనం కలిసి ఈ శక్తివంతమైన ప్రార్థన ఏమిటో, అది ఎలా పనిచేస్తుందో, దాన్ని మన జీవితంలో ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. రెడీనా? ప్రారంభిద్దాం. మనం మాట్లాడే ఈ ప్రార్థన గురించి తెలుసుకునే ముందు సాతాను ఎవరో, అతను ఎందుకు మన జీవితంలో గందరగోళం సృష్టిస్తాడో అర్థం చేసుకోవాలి. బైబిల్లో సాతాను గురించి స్పష్టంగా చెప్పబడింది. యోహాను పది పదిలో యేసు ఇలా అన్నాడు: దొంగ దొంగతనము చేయడానికి, చంపడానికి, నాశనం చేయడానికి మాత్రమే వస్తాడు. కానీ నేను వారికి జీవం, సమృద్ధిగా జీవం ఉండేలా వచ్చాను. సాతాను ఒక దొంగ. అతను మన ఆనందాన్ని, శాంతిని, విశ్వాసాన్ని దొంగిలించాలని చూస్తాడు. మీ జీవితంలో ఎప్పుడైనా అనవసరమైన భయం, గందరగోళం లేదా సందేహం కలిగిన సందర్భం గుర్తుందా? అవి ఎక్కడి నుండి వచ్చాయి? సాతాను మన మనసులో విత్తనాలు నాటడానికి ప్రయత్నిస్తాడు. అతను మనల్ని దేవుని నుండి దూరం చేయడానికి, మన విశ్వాసాన్ని బలహీనం చేయడానికి ఎత్తుగడలు వేస్తాడు. కానీ ఇక్కడ ఒక గొప్ప వాస్తవం ఉంది. సాతాను దేవుని కంటే శక్తివంతుడు కాదు. యోబు ఒకటి పన్నెండులో చూస్తే, సాతాను దేవుని అనుమతి లేకుండా ఏమీ చేయలేడు. అతను ఒక పరిమిత శక్తి, కాని దేవుడు అపరిమితుడు.
ఇప్పుడు ప్రధాన ప్రశ్న, సాతాను వణికిపోయే ఈ ప్రార్థన ఏమిటి? ఇది ఏదో జపం లాంటిది కాదు, లేదా ఏదో మాయాజాల మంత్రం కాదు. ఇది దేవుని వాక్యంతో నిండిన, ఆత్మతో జీవం పొందిన, విశ్వాసంతో చేసే ప్రార్థన. ఎఫెసీయులకు ఆరు పదహారు పన్నెండవ అధ్యాయంలో ఇలా ఉంది: సాతాను యొక్క ఎత్తుగడలను ఎదిరించడానికి దేవుని సర్వ సన్నాహాన్ని ధరించుకోండి. ఎందుకంటే మన యుద్ధం రక్తమాంసాలతో కాదు, అధికారాలతో, ఈ లోకంలోని అంధకార శక్తులతో జరుగుతుంది. ఈ శక్తివంతమైన ప్రార్థనకు మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. మొదటిది, దేవుని వాక్యంతో నిండి ఉండాలి. మీ ప్రార్థనలో బైబిల్ వాక్యాలను ఉపయోగించండి. యేసు కూడా సాతానును ఎదిరించినప్పుడు వాక్యంతోనే ఎదిరించాడు. మత్తయి నాలుగు ఒకటి నుండి పదకొండు. ఉదాహరణకు, ఇది వ్రాయబడింది, నీవు నీ దేవుడైన ప్రభువును ఆరాధించు అని యేసు చెప్పాడు. మనం కూడా అలాగే వాక్యాన్ని ఆయుధంగా ఉపయోగించాలి. రెండవది, విశ్వాసంతో చేయాలి. హెబ్రీయులకు పదకొండు ఆరు చెబుతుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండలేము. మీ ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. దేవుడు మీకోసం యుద్ధం చేస్తాడని నమ్మండి. మూడవది, ఆత్మలో చేయాలి. ఎఫెసీయులకు ఆరు పద్దెనిమిదిలో ఎల్లప్పుడూ ఆత్మలో ప్రార్థన చెయ్యండి అని ఉంది. ఆత్మలో ప్రార్థన అంటే దేవుని ఆత్మతో కలిసి ఆయనిచ్చిన శక్తితో ప్రార్థించడం. ఉదాహరణకు, మీరు ఒక కష్టంలో ఉన్నప్పుడు ఇలా ప్రార్థించండి: ప్రభూ, నీవు నాకు కొండంత అండగా ఉన్నావు. కీర్తనలు పద్దెనిమిది రెండులో చెప్పినట్టు నీవు నా ఆశ్రయదుర్గం, నా కోట. సాతాను ఎత్తుగడలను నీ నామములో బద్దలు కొడతాను. ఇలా ప్రార్థిస్తే సాతాను వెనక్కి తగ్గక తప్పదు. మనం ఒక యుద్ధ రంగంలో ఉన్నాం. ఈ యుద్ధం కనిపించదు, కానీ నిజం. ఎఫెసీయులకు ఆరు పన్నెండులో బైబిలు ఇలా చెబుతుంది, మన యుద్ధం శరీర సంబంధమైనది కాదుగాని అధికారములతోనూ అధిపతులతోనూ ఈ లోకమును అధీనములో ఉంచుకొను చీకటి అధిపతులతోనూ ఆకాశమండలములోనున్న దుష్టాత్మల సమూహములతోనూ జరుగుచున్నది. ఈ వాక్యం చూడండి. మన శత్రువు మనుషులు కాదు, మీ బాస్ కాదు, మీ పొరుగువాడు కాదు, మీ కుటుంబ సభ్యుడు కాదు. మన శత్రువు సాతాను మరియు అతని దుష్టాత్మల సైన్యం. సాతాను ఎలా పనిచేస్తాడు? అతను మీ మనసులో అబద్ధాలను నాటుతాడు.
నీవు దేవునికి ఇష్టమైన వాడివి కాదు, నీ పాపాలు క్షమించబడవు, నీ ప్రార్థనలు ఫలించవు అని గుసగుసలాడతాడు. కానీ సోదరులారా, ఈరోజు మనం ఒక వాస్తవాన్ని తెలుసుకుందాం. సాతాను ఓడిపోయిన శత్రువు. యేసుక్రీస్తు శిలువ మీద గెలిచాడు. కొలొస్సయులు రెండు పదిహేను చెబుతుంది, అధికారములను అధిపతులను ఆయన నిరాయుధులను చేసి వారిని బహిరంగముగా అవమానపరిచి శిలువ ద్వారా వారిపై జయము సాధించెను. ఈ విజయం మనది. కానీ ఈ విజయాన్ని మనం ఎలా అనుభవిస్తాం? ఒక ప్రార్థన ద్వారా. కానీ ఏ ప్రార్థన? ఏదైనా ప్రార్థన కాదు సోదరులారా. దేవుని ఇష్టానికి లోబడిన, ఆత్మతో నడిచే, విశ్వాసంతో నిండిన ప్రార్థన. ఇప్పుడు ఈ శక్తివంతమైన ప్రార్థనను మన రోజువారీ జీవితంలో ఎలా ఉపయోగించాలి? ఇక్కడ కొన్ని ఆచరణాత్మక దశలు. మొదటది, మీ హృదయాన్ని సిద్ధం చేయండి. ప్రార్థనకు ముందు మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి. ఒక యోహాను ఒకటి తొమ్మిది చెబుతుంది, మనం మన పాపాలను ఒప్పుకుంటే ఆయన విశ్వాసపాత్రుడై మనలను క్షమిస్తాడు. పశ్చాత్తాపంతో మొదలు పెట్టండి. రెండవది, వాక్యాన్ని ఆశ్రయించండి. మీ సమస్యకు సంబంధించిన బైబిల్ వాక్యాలను కనుగొనండి. ఉదాహరణకు, భయం కలిగినప్పుడు యెషయా నలభై ఒకటి పదిని ఉపయోగించండి. భయపడకు, నేను నీతో ఉన్నాను. మూడవది, యేసునామంలో ప్రార్థించండి. యోహాను పద్నాలుగు పద్నాలుగులో యేసు ఇలా అన్నాడు, నా నామములో ఏమి అడిగినా నేను చేస్తాను. యేసునామం ఒక శక్తివంతమైన ఆయుధం. నాలుగవది, నిరంతరం ప్రార్థించండి. ఒకటి థెస్సలోనికయులకు ఐదు పదిహేడు చెబుతుంది, నిరంతరం ప్రార్థన చెయ్యండి. రోజు ప్రతిక్షణం దేవునితో సంబంధం కలిగి ఉండండి. మనం ఈ ప్రార్థన యొక్క శక్తిని అర్థం చేసుకోవాలి. ఇది కేవలం మాటలు కాదు, ఇది దేవుని ఆత్మతో నిండిన ఆయుధం. రోమనులకు ఎనిమిది ముప్పై ఏడులో ఇలా ఉంది, ఈ సమస్తంలో మనం ప్రేమించిన ఆయన ద్వారా అత్యధిక విజయులమై ఉన్నాము. మీరు విజయవంతులు. సాతాను మీ మీద గెలవలేడు, ఎందుకంటే యేసు ఇప్పటికే అతన్ని ఓడించాడు. మీరు ఈ ప్రార్థన చేసినప్పుడు మీరు దేవుని సైన్యంతో కలిసి యుద్ధం చేస్తున్నారు. దేవుని దూతలు మీకోసం పోరాడుతున్నారు. రెండు రాజులు ఆరు పదహారులో ఎలీషా ఇలా అన్నాడు, భయపడకు, ఎందుకంటే మనవైపు ఉన్నవారు వారి వైపు ఉన్నవారి కంటే ఎక్కువ. ఈరోజు మీరు ఒంటరిగా లేరు.
స్నేహితులారా, ఈరోజు మీ ముందు ఒక ఎంపిక ఉంది. యేసు మత్తయి ఏడు పదమూడు నుంచి పద్నాలుగో వచనంలో ఇలా అంటాడు: సంకీర్ణమైన మార్గము నాశనమునకు నడిపించును, ఇరుకైన మార్గము జీవమునకు నడిపించును. ఈరోజు మీరు ఏ మార్గాన్ని ఎన్నుకుంటారు? సులభమైన ప్రపంచ రాజీ మార్గాన్న, లేక ఇరుకైన దేవుని సత్య మార్గాన్న? ఈరోజు ఈ క్షణంలో మీ హృదయాన్ని దేవునికి అప్పగించండి. మీ పాపాలను ఒప్పుకోండి. ప్రభు, నేను రాజీ పడ్డాను, నన్ను క్షమించు అని ప్రార్థించండి. రోమనులు పది తొమ్మిది చెబుతుంది, నీవు నీ నోటితో యేసు ప్రభు అని ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని నీ హృదయములో విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ఈరోజు ఆ నిర్ణయం తీసుకోండి. సాతాను మిమ్మల్ని భయపెట్టనివ్వకండి. దేవుని శక్తితో మీరు జయించగలరు. ఇప్పుడు కళ్ళు మూసుకుందాం, దేవుని సన్నిధిలోకి వెళదాం. పరలోక తండ్రి, నీ శక్తివంతమైన వాక్యం కోసం నీకు కృతజ్ఞతలు. మా హృదయాలను కదిలించావు, మా పాపాలను బయటపెట్టావు. ప్రభు, మేము నీకు లోబడతాము. సాతాను యొక్క ప్రలోభాలను ఎదిరించే శక్తిని మాకు ఇవ్వు. మా కుటుంబాలలో, ఉద్యోగాలలో, సమాజంలో నీకోసం ధైర్యంగా నిలబడేలా మమ్మల్ని బలపరచు. నీ రక్తంతో మమ్మల్ని కడిగి నీ ఆత్మతో మమ్మల్ని నింపు. యేసునామంలో ఆమేన్.